అందరికీ నమస్కారం. నూతన సంవత్సరం సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ప్రత్యేకించి నెల్లూరు జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో అందరూ కొత్త ఆలోచనలతో, కొత్త అనుభవాలతో ఈ సంవత్సరము అందరికీ మంచి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఈ నూతన సంవత్సరంలో కూటమి ప్రభుత్వానికి అండగా ప్రజలందరూ నిలిచి ఈ సంవత్సరంలో మంచి మంచి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసే విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారికి, అలానే ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన నారా లోకేష్ గారికి ఆ దేవుడు అండగా నిలవాలి. ప్రజలకు ఉపయోగపడే విధంగా కూటమి ప్రభుత్వం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.